Manifestation నాకు వర్కౌట్ అవ్వట్లేదు మేడం, నా ఆలోచనలు నా మనసు ఒక దగ్గర ఉండట్లేదు, దాన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి అని చాలామంది పాపము నన్ను అడుగుతూ ఉన్నారండి. ఇంత మంచి ఈజీ సబ్జెక్ట్ మన చేతిలో మనం పెట్టుకొని, కానీ మనము వాటిని రిజల్ట్ రూపంలో చూడలేకపోతున్నాం. అందుకోసమే ఈరోజు నేను చేస్తున్న మీకు video brain heart coherence. Brain heart coherence technique వల్ల మనము మన మైండ్ మన మనసు సేమ్ ఫ్రీక్వెన్సీ సేమ్ వైబ్రేషన్లో సింక్ అయ్యేలాగా మనము యూస్ చేసుకొని ఆ సింక్రనైజ్డ్ అయిన ఎనర్జీని యూనివర్స్ ఎనర్జీతో మ్యాచ్ చేసుకునేదే బ్రెయిన్ హార్ట్ కోహిరెన్స్ టెక్నిక్ అంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అసలు మీరు ఎప్పుడైనా గమనించారా, Manifestation అంటేనే ఆలోచనలు, thoughts, feelings, actions and results. So మనం ఏదైతే ఆలోచిస్తామో ఆ ఆలోచనల నుంచి మనకు కొన్ని ఫీలింగ్స్ వస్తాయి. ఆ ఫీలింగ్స్ నుంచి మనం ఒక యాక్షన్ తీసుకుంటాం. ఆ యాక్షన్ నుంచి మనకు ఒక రిజల్ట్ అనేది వస్తుంది. సో ఈ థాట్స్ అనేటివి మీరు కోరుకున్న కోరికకి, అంటే థాట్స్ అంటే ఆలోచనలు, మీ ఆలోచనలు ఒకవేళ పాజిటివ్ అయ్యాయి అనుకోండి, మీకు పాజిటివ్ ఫీలింగ్స్ వస్తుంది, ఇన్స్పైర్డ్ అవుతారు, నేను ఇది చెయ్యాలి అది చెయ్యాలి. అక్కడి నుంచి మీరు ఏం చేస్తారు, ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకుంటారు. ఎస్, నేను ఈ పని ఈ రోజులో కంప్లీట్ చేయాలి, ఇంత టైంలో నేను కంప్లీట్ చేయాలి అనేసి చేస్తారు. ఒక మంచి పాజిటివ్, ఒక ఉత్సాహంతో, ఒక ఎగ్జైట్మెంట్తో చేస్తారు. దాని నుంచి మీరు చేసిన పని వల్ల మీకు ఒక రిజల్ట్ వస్తుంది, అది కూడా మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఇదే ప్రాసెస్లో మీరు ఒకవేళ నెగిటివ్ థాట్తోనూ, నిరుత్సాహంతోనూ, ల్యాక్ ఆఫ్ స్కేర్సిటీతోనూ, ఇది అవుతుందా అవ్వదో అనే డౌట్ మైండ్తో మనం ఆలోచించాము అనుకోండి, మనకు వచ్చే ఫీలింగ్స్ కూడా ఇట్లనే ఉంటాయి. అవుతుందా, ట్రై చేద్దామా, బ్యాకప్ ప్లాన్ పెట్టుకుందామా, ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి. ఆ ఫీలింగ్స్ వల్ల మీరు చేసే పనిలో ఉత్సాహం ఉండదు. వర్కౌట్ అవుతుందో లేదో అనే ఉద్దేశంతోనే మీరు ఆ పని అనేది చేస్తారు. Action, inspired action. ఆ ఇన్స్పైర్డ్ యాక్షన్ వల్ల మీకు డౌట్ఫుల్గా ఏదైతే చేస్తారో అది వచ్చే రిజల్ట్ కూడా డౌట్ఫుల్ ఉంటుంది. దీన్నే Manifestation సైకిల్ అంటారు. Thoughts, feelings, actions, results. So ఇదే కాన్సెప్టే మనము బ్రెయిన్ హార్ట్ కోహిరెన్స్ అంటాం. ఇప్పుడు మనకు ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందండి? ఖచ్చితంగా బ్రెయిన్ నుంచి వస్తుంది. ఫీలింగ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? మన హార్ట్ నుంచి వస్తాయి. మన హార్ట్ ఎప్పుడైనా మీరు వినే ఉంటారు కదా, మీకు ఎప్పుడు మీ మైండ్ ఒకటి చెప్తుంది, మీ మనసు ఒకటి చెప్తుంది. నువ్వు మనసు చెప్పింది విను, మైండ్ చెప్పింది వినొద్దు అని అంటారు. సో ఎందుకంటే మైండ్ ఎప్పుడు కూడా మంకీ మైండ్ ఉంటుంది, నెగిటివ్గా ఆలోచిస్తుంటుంది. కానీ నీ మనసు, నీ ఇంట్యూషన్, నీకంటూ నీకు హార్ట్ నుంచి వచ్చే ఒక ఫీలింగ్ ఉంటుంది చూడు, అది జెన్యూన్, దాన్నే ఫాలో అవ్వండి, ఇక్కడ విను అంటూ ఉంటారు కదండి. ఎగ్జాక్ట్లీ. సో మనం ఏదైతే మేనిఫెస్టేషన్స్ చేస్తామో, కోరికలు కోరుకుంటూ ఉంటామో, ఆ కోరికలకు మన హార్ట్ ఒకటి చెప్తుంది, మన బ్రెయిన్ ఇంకొకటి చెప్తుంది. ఎగ్జాంపుల్, చిన్న వెరీ ఈజీ ఎగ్జాంపుల్ తీసుకుందాం. వెయిట్ తగ్గాలి అనుకునే ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను అనుకోండి. వెయిట్ తగ్గాలి అనేది నాకు నా థాట్, నా ఆలోచన.
ఎక్కడి నుంచి వస్తుంది? నా బ్రెయిన్ నుంచి వస్తుంది. సో నా హార్ట్ ఏం చెప్తుంది? ఒక్కరోజు నేను బిర్యానీ తింటే ఏం అయిపోదులే ఫీలింగ్స్. నా బ్రెయిన్ వెయిట్ తగ్గాలని చెప్తే నా హార్ట్ మాత్రం నీకు నచ్చింది నువ్వు తిను అని చెప్తుంది. ఇవి రెండు సింక్లో లేనప్పుడు మన కోరిక నెరవేరదు. ఈ బ్రెయిన్ హార్ట్ కొహిరెన్స్ ఏంటి అంటే నీ బ్రెయిన్ నీ హార్ట్ ఏం కావాలో దాన్ని రెండింటిని ఒక ఫ్రీక్వెన్సీకి తీసుకురావడంని బ్రెయిన్ హార్ట్ కొహిరెన్స్ అంటారు. ఇంకా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మనం కొత్తగా పెళ్లి చేసుకున్నాం, అత్తగారింటికి వెళ్ళాం. సో మనకు చాలా నచ్చని ఉంటాయి, ఎస్పెషల్లీ అమ్మాయిలకండి. ఏంటంటే వాళ్ళ పద్ధతులు అవ్వచ్చు, మనం తినే ఈటింగ్ హ్యాబిట్స్ అవ్వచ్చు, మనం పూజలు చేసే విధానం అవ్వచ్చు, చాలా చాలా డిఫరెన్స్ అనేటివి ఉంటాయి. ఈ రెండిటిని మనము సింక్ చేసుకోవడానికి టైం పడుతుంది. మీరు స్లోగా ఒకటొకటి ఒకటొకటి ఆ ఇంటికి సంబంధించినవన్నీ అలవాటులు, ఆచారాలు, పద్ధతులు నేర్చుకుంటారు. సో మీరు మీ హార్ట్ని స్లోగా ట్రైన్ చేస్తున్నారు, మీ బ్రెయిన్ని ట్రైన్ చేస్తున్నారు. ఇక్కడ పద్ధతులు ఇలా, ఇక్కడ ఇలా, ఇలా ఉంటేనే నేను ఇక్కడ నాకు హ్యాపీగా ఉంటుంది. సో మనం స్లోగా అత్తగారింటికి ఏం కావాలో, ఎలా ఉంటారో ఆ పద్ధతుల వైపుకి మనం వెళ్తాం. దాన్నే బ్రెయిన్ హార్ట్ కొహిరెన్స్ అంటారు. స్టార్టింగ్లో మీకు నచ్చేటివి కాదు, మీరు అన్హ్యాపీగా ఉంటారు, నచ్చవు, మనుషులు నచ్చరు, వాళ్ళ పద్ధతులు నచ్చవు. కానీ మనలో ఏదో తెలియని లోటు, బాధ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకు బ్రెయిన్ హార్ట్ సెట్ అవ్వట్లేదు. స్లోగా మీరు ఒకటొకటి ఒకటొకటి చేంజ్ చేసుకుంటూ రావడం వల్ల ఇవి రెండు మీకు సెటిల్ అవుతాయి. అంటే మీ బ్రెయిన్ ఒకటే చెప్తుంది, మీ హార్ట్ ఒకటే చెప్తుంది. అప్పుడు you will feel happy, సెటిల్డ్గా ఉంటారు. ఇక్కడ మనం కోరుకునే కోరికలు కూడా, మనం డబ్బుని కోరుకుంటూ ఉంటాం, బిజినెస్లో గ్రోత్ కావాలనుకుంటాం, కానీ మన మనసులో ఎప్పుడు కూడా అవుతుంది ఫీలింగ్స్. ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయంటే, నాకు డబ్బు అడ్జస్ట్ అవ్వట్లేదు, డబ్బు చాలా కష్టంగా ఉంది, అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి, ఇంట్లో బిల్లులు కట్టడానికి కూడా నాకు ఇప్పుడు ఇబ్బందిగా అవుతుంది, నేను ఎవరికైనా మనీ ఇస్తే నాకు అది స్టక్ అయిపోతుంది, ఇలాంటి ఆలోచనలన్నీ చేస్తూ ఉంటాం. సో మనం ఆలోచన మన బ్రెయిన్కి వచ్చింది ఏంటి, డబ్బును అట్రాక్ట్ చేయాలి అని. కానీ మన మనసులో నుంచి వస్తున్న ఫీలింగ్స్ ఏంటి చెప్పండి? ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా సింక్ లేవు, కొహిరెంట్ లేవు, ఒక ఫ్రీక్వెన్సీలో లేవు, ఒక వైబ్రేషన్లో లేవు. అందుకే మనం లో ఫ్రీక్వెన్సీ, లో వైబ్రేషన్స్లో ఉన్నాం. సో ఈ బ్రెయిన్ హార్ట్ కొహిరెన్స్ ఏం చేస్తుందంటే మన బ్రెయిన్లో మన ఆలోచనల్ని, మన ఫీలింగ్స్ని ఒక ఫ్రీక్వెన్సీకి తీసుకొచ్చే టెక్నికే brain heart coherence. Step number 1, మీరు ఒక సైలెంట్ ప్లేస్లో కూర్చోవాలి. Step number 2, breathing, breathe out, breathe in, breathe out చేయాలి. మీ యొక్క ఆలోచనలన్నీ కామ్గా అయ్యేంత వరకు బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్స్ అనేటివి చేయాలి.
థర్డ్ వన్, జస్ట్ మీ మనస్సుని, ఆలోచనలు, మీ ఫీలింగ్స్ని వింటూ ఉండండి, అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఏం చెప్తుంది, what is that I want అనేది మీరు ఫీల్ అవుతూ మీ యొక్క Manifestation ఏదైతే ఉందో, అంటే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మ్యాచ్ చేసే వరకు మీరు ఆ సైలెంట్గా ఆ హార్ట్ యొక్క ఫ్రీక్వెన్సీని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో స్లోగా మీరు మీ హార్ట్ ఫీలింగ్స్ని ఎమర్జ్ చేస్తూ ఉండండి. ఫస్ట్లో నెగిటివిటీ వస్తుంది, అబ్సల్యూట్లీ ఫైన్, స్టిల్ ఇంకా అలానే కూర్చోండి, అవి కాదు నాకు కావాల్సింది, నాకేం కావాలి సో అనేసి మీరు విజువలైజ్ చేసుకుంటూ ఉండండి. ఎండ్ రిజల్ట్ నాకేం కావాలి, ఆ యొక్క పాజిటివ్ థాట్ వచ్చేంత వరకు మీ మనసుని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఐస్ క్లోజ్ చేసుకొని మీ హార్ట్ని వింటూ ఉంటే ఒకానొక 3 మినిట్స్ తర్వాత మీకు నెగిటివ్ థాట్స్ అన్నీ వెళ్ళిపోయి మీరు చాలా కామ్గా, స్టేబుల్గా అయిపోతారు. ఆ కామ్ స్టేబుల్నెస్ వచ్చినప్పుడు మీరు ఆలోచనలు చేస్తున్నారు కదా, డబ్బును అట్రాక్ట్ చేయాలి, వాటికి సంబంధించిన ఫీలింగ్స్ చూడండి. డబ్బు అట్రాక్ట్ అవుతుంది, నేను చేయగలుగుతాను, నాకు ఈ ఆపర్చునిటీ నేను ట్రై చేయొచ్చు, ఈ ఐడియా నేను ట్రై చేయొచ్చు, ఇది నాకు వర్కౌట్ అవుతుంది, ఈ విధమైన ఫీలింగ్స్ని మీకు వస్తాయి. ఫస్ట్లో నెగిటివిటీ వచ్చినా స్లోగా మళ్ళీ పాజిటివ్ అనేది వస్తుంది. ఇలా పాజిటివ్ వచ్చినప్పుడు మీ మైండ్ నుంచి వచ్చే ఆలోచనల యొక్క ఫ్రీక్వెన్సీ, హార్ట్ నుంచి వచ్చే ఫ్రీక్వెన్సీ రెండు కొలాబరేట్ అవుతాయి, కొహిరెంట్ అవుతాయి. దీన్నే బ్రెయిన్ హార్ట్ కొహిరెన్స్ అంటారు. మీ ఆలోచనలు, మీ ఫీలింగ్స్ రెండు ఇలా వెళ్తున్నప్పుడే Manifestation అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ బ్రెయిన్ హార్ట్ కొహిరెన్స్ని మీరు ఫాలో చేస్తూ మీ యొక్క మేనిఫెస్టేషన్స్ అన్నిటినీ పాజిటివ్ దిశకు తీసుకెళ్ళి ఫాస్ట్గా మీరు అట్రాక్ట్ చేసుకోండి.